Praise the Lord, hallelujah. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు మనలను దీవించును గాక. ప్రేమైనటువంటి సహోదరి సహోదరులారా, పాస్కా కాలములో ఐదవ ఆదివారంలోనికి మనము ప్రవేశించి ఉన్నాం. ఈనాటి వాక్య పఠనములు, మొదటి పఠనము అపోస్తల కార్యములు పద్నాలుగవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం నుంచి ఇరవై ఏడవ వచనం వరకు, రెండవ పఠనము దర్శన గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము ఒకటవ వచనం నుంచి ఐదవ వచనం వరకు, సువిశేష పఠనము యోహాను సువార్త పదమూడవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనం నుంచి ముప్పై ఐదవ వచనం వరకు. ఈరోజు మనము ధ్యానము చేసేటువంటి అంశము నూతనమైన ఆజ్ఞ, నూతన బోధన విధానము, క్రొత్త జీవితము, క్రొత్త సృష్టి. ఈ నూతనమైనటువంటి ఆజ్ఞను గురించి, నూతనమైనటువంటి బోధన విధానమును గురించి, రానున్న క్రొత్త మహిమను గురించి మనము కొంతసేపు ధ్యానం చేద్దాం. మనము పాత నిబంధన గ్రంథాన్ని చదివినట్లయితే అక్కడ దేవుడైనటువంటి యెహోవా తండ్రి మనందరికీ కూడా మోషే గారి ద్వారా పది ఆజ్ఞలను మనకు ఇచ్చెను. ఈ ఆజ్ఞలలో ఉన్నటువంటి ఆంతర్యము ఏమిటి అనగా, ఆజ్ఞలో ఉన్నటువంటి దీవెన, ఆజ్ఞలలో ఉన్నటువంటి జీవనము, ఆజ్ఞలో ఉన్నటువంటి జీవాన్ని మనము పొందుకోవాలని దేవుని యొక్క ఆశ. ఆజ్ఞలను పాటించడం ద్వారా మనము బ్రతకగలిగినటువంటి మార్గము, అవకాశము ఉన్నది అని, ఆజ్ఞలను పాటించడం ద్వారా దేవునికి దగ్గరగా జీవించేటువంటి భాగ్యము మనము పొందుకుంటామని, దేవుడు మెచ్చినటువంటి, దేవునికి నచ్చినటువంటి జీవితాన్ని ఒక విశ్వాసి జీవింపగలుగుటకు దేవుడు మనకు ఆజ్ఞలను ఇచ్చి ఉన్నాడు. ఆజ్ఞలలో అణుకువ ఉన్నది, ఆజ్ఞలలో నెమ్మది ఉన్నది, ఆజ్ఞలలో పరిశుద్ధత ఉన్నది, ఆజ్ఞలు జీవమును కలిగి ఉన్నవని పాత నిబంధన గ్రంథములో మనమందరము కూడా చదువుకొని ఉన్నాం. పది ఆజ్ఞలను దేవుడు మనకు ఇచ్చి ఉండగా, ఈ ఆజ్ఞలను పాటించండి, ఆజ్ఞలను పాటించడం ద్వారా మీరు తరతరముల వరకు దీవెనను పొందుకుంటారని దేవుడే ఇశ్రాయేలు ప్రజలకు మోషే గారి ద్వారా దేవుడు ప్రకటించి వాగ్దానము చేసెను. ఆజ్ఞలను పాటించిన వానికి దేవుని యొక్క ఉన్నతమైనటువంటి దీవెనలు లభించినట్లుగా, తద్వారా జీవించి తరతరముల వరకు ఆశీర్వాదమును పొందుకున్నట్లుగా మనము వాక్యము ద్వారా వింటూ ఉన్నాం. ఇదే ఆజ్ఞలు నూతన నిబంధనకు వచ్చేసరికి పది ఆజ్ఞలు సైతము రెండు ఆజ్ఞలుగా మార్చబడినవి. ఆ రెండు ఆజ్ఞలు మనకు తెలుసు. నీ దేవుడైనటువంటి యెహోవాను పూర్ణాత్మతో, పూర్ణ శక్తితో, పూర్ణ మనస్సుతో ప్రేమించుదువుగాక.
రెండవ ఆజ్ఞ నిన్ను నీవు ప్రేమించుకున్నట్లు నీ పొరుగువానిని ప్రేమింతువుగాక అని రెండు ఆజ్ఞలను మనకు యేసుక్రీస్తు వారు ఇచ్చి ఉన్నారండి. అంటే ఈ పది ఆజ్ఞలను రెండుగా మార్చటం వలన ఆజ్ఞల ప్రాధాన్యత తగ్గిందనా? ఆజ్ఞలో ఉన్నటువంటి శక్తి కానీ ఆజ్ఞలు మార్పు చెందినవని మనము చెప్పగలమా? అంటే లేదు. మొదటి మూడు ఆజ్ఞలు దేవునికి సంబంధించినవైతే ఆయన మహిమను కీర్తించుట, ఆయన చిత్తమునకు లోబడుట, ఆయననే ఆరాధించుటకు మొదటి మూడు ఆజ్ఞలు నిలవగా, మిగతా ఏడు ఆజ్ఞలు సహోదరుని తల్లిదండ్రులను ప్రేమించుటయందు, వారితో శాంతి సమాధానకరముగా జీవించుటయందు, వారితో మంచి అనుబంధాన్ని కలిగి జీవించటను మిగతా ఏడు ఆజ్ఞలు మనకు బోధించినవి. అదే విధముగా నూతన నిబంధనల్లో ఇవ్వబడిన రెండు ఆజ్ఞలు ఒకటేమో దేవునికి సంబంధించినదైతే, రెండవది నీ సహోదరునికి సంబంధించినటువంటి ఆజ్ఞ. కానీ ఈరోజు మనం చదువుకున్నటువంటి వాక్యములో యోహాను సువార్తలో పదమూడవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనంలో యేసయ్య చెప్పుచున్నారు కదా, ముప్పై నాలుగవ వచనంలో నేను మీకు ఒక నూతన ఆజ్ఞను ఇచ్చుచున్నాను, మీరు ఒకరినొకరు ప్రేమింపుడు, నేను మిమ్మును ప్రేమించినట్లే మీరును ఒకరిని ఒకరు ప్రేమించుకొనుడు. మీరు పరస్పరము ప్రేమ కలిగి ఉన్నచో దానిని బట్టి మీరు నా శిష్యులు అని పిలువబడుదురు అని తెలుసుకొనుడు అని చెప్పెను. ఇక్కడ యేసుక్రీస్తు వారు నూతన ఆజ్ఞను ఇచ్చుచూ ఉన్నారు. నూతన ఆజ్ఞ అని ఎందుకు చెప్పబడింది అని మనము ఆలోచన చేస్తే, మొదటిగా నూతన నిబంధనలో చెప్పబడినటువంటి రెండో ఆజ్ఞ గురించి మనము కొంతసేపు ఆలోచించేద్దాం. అక్కడ నిన్ను నీవు ప్రేమించుకున్నట్లు నీ పొరుగు వారిని ప్రేమింపుము అంటే, మొదటిగా నిన్ను నువ్వు ఏ విధంగా అయితే ప్రేమించుకుంటున్నావో, గౌరవించుకుంటున్నావో, నిన్నుకు నీకు నీకు నీవు ఏ విధముగా ప్రాధాన్యతను ఇచ్చుకుంటున్నావో, విలువను ఇచ్చుకుంటున్నావో, అదే విధముగా ఎదుటి వ్యక్తికి సైతము నీవు విలువనివ్వాలి, ప్రాధాన్య ప్రాధాన్యతనివ్వాలి, గౌరవాన్ని ఇవ్వాలి, ప్రేమించాలి. అంటే మొదటిగా నిన్ను నీవు ప్రేమించుకుంటున్నావు కనుక తప్పక నీ పొరుగువానిని ఆ విధముగా ప్రేమించాలి. అలా ప్రేమించటే ఇవ్వబడినటువంటి రెండవ ఆజ్ఞ. కానీ ఈ రోజున యేసయ్య మనకిచ్చేటువంటి ఆజ్ఞ నూతనమైనటువంటి ఆజ్ఞ. ఈ ఆజ్ఞలో యేసయ్య చెప్పుచున్నారు కదా, నేను మిమ్మును ప్రేమించినట్లుగా మీరు ఒకరిని ఒకరు ప్రేమించుడి.
యేసుక్రీస్తు వారు తనను తానుగా ఇక్కడ మనకు ఉదాహరణగా, ఆయనని మనకు సాదృశ్యముగా చూపించుచు చెప్పినటువంటి మాట ఈ నూతన ఆజ్ఞ. నేను మిమ్మును ఏ విధముగా ప్రేమించానో ఆ విధముగా మీరు మీ సహోదరుడిని ప్రేమించండి. తద్వారా మీరు నా శిష్యులని, నా అనుచరులని మీరు పిలువబడతారు. లోకము మీరు నా శిష్యులని తెలుసుకుంటుందని యేసయ్య చెప్పుచున్నాడండి. ఈ రెండవ ఆజ్ఞలో ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటి అనగా, ఆయన మనలను ప్రేమించినట్లుగా. ఇక్కడ యేసయ్య మనకిచ్చినటువంటి ప్రాధాన్యత ఎంత ఉన్నతమైనది అనగా, ప్రాధాన్యత ఆయన తనకివ్వలేదు, ప్రాధాన్యత ఆయన మనకిచ్చాడు. కానీ మొదటిగా ఇవ్వబడిన ఆజ్ఞలో మొదటి ప్రాధాన్యత నీకైతే, ఇక్కడ చెప్పబడినటువంటి ఈ మాటలో, ఈ నూతన ఆజ్ఞలో ప్రాధాన్యత నీకు కాదు, కానీ ఎదుటి వ్యక్తికే మొదటి ప్రాధాన్యత. ఎదుటి వ్యక్తికి నీవు మొదటి ప్రాధాన్యతనిచ్చుట వలన ఇది నూతన ఆజ్ఞగా మార్చబడుతున్నది. ఇది నూతనమైనటువంటి బోధగా మార్చబడుతున్నది. ఈ బోధ సాక్షాత్తు యేసయ్య జీవితము ద్వారా మనము తెలుసుకుంటూ ఉన్నాం, యేసుక్రీస్తు వారిని బట్టి నేర్చుకుంటూ ఉన్నాం. ఆయన జీవితంలో మొదటి ప్రాధాన్యత మనకివ్వబడింది. ఎందుకని అనగా, దేవుడు లోకమును ఎంతో ప్రేమించి తన ఏకైక కుమారుని ఈ లోకానికి పంపారంట. ఈ లోకమునకు రావటానికి అర్థము పరమార్థము మనమందరం కాదంటారా? నీ కోసము, నా కోసము, లోకమంతటి కోసము ఆయన లోకానికి వచ్చెను. ఈ లోకమునకు వచ్చి ఆయన ఈ లోకములో మన మధ్య జీవించి ఆయనను మనము మరణానికి అప్పగింపగా మరణించేటువంటి క్రమంలో కలువరి సిలువపై వ్రేలాడుతూ ఆయన పలికినటువంటి మాటలు మనము జ్ఞాపకం చేసుకోవట్లేదా? వీరేమి చేయుచున్నారు వీరు ఎరుగరు కనుక వీరిని క్షమింపుము. ఈ ప్రార్థనలో అర్థమేంటి? నీకు ఆయన ప్రాధాన్యత ఇవ్వలేదా? నిన్ను గురించినటువంటి ఆయన ఆశ, నీకు ఇచ్చినటువంటి విలువ ఎంత ఉన్నతమైనదో ఒకసారి ఆలోచన చేద్దాం. నీకు ఇవ్వబడినటువంటి విలువ వలన ఆయన చెప్పుచున్నాడు కదా, ఇదిగో నేను మిమ్మును ప్రేమించిన విధముగా మీరు ఒకరిని ఒకరు ప్రేమించండి. యేసయ్య ఎంత చక్కగా ఈ మాటను నెరవేర్చారనంటే, యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము పదమూడవ వచనము మనం చదువుకున్నట్లయితే, తన స్నేహితుని కొరకు తన ప్రాణమును ధారపోయి వానికంటే ఎక్కువ ప్రేమ కలగవాడు ఎవడునూ లేడు.
మనలను స్నేహితునిగా ఎంచి తన ప్రాణమును మరొకరకు యేసయ్య అప్పగించెను, తన ప్రాణమును ధారపోసెను. ధారపోయుట వలన ఆయన చెప్పినటువంటి మాట, నేను మిమ్మును ప్రేమించిన విధముగా మీరు ఒకరిని ఒకరు ప్రేమించుకొనుడి. ఇదియే నూతనమైనటువంటి ఆజ్ఞ. ఈ లోకంలో నిజముగా నీ సహోదరునికి, నీ పొరుగువానికి విలువ ఇవ్వగలవా? మొదటి స్థానము నీ సహోదరునికి ఇవ్వగలవా? అతన్ని గొప్పగా ఘనముగా ఎంచగలవా? మనమందరం అనుకోవచ్చు, ఇది ఎలా సాధ్యము, ఇది అసాధ్యము కదా, ఇది కుదిరే పనేనా, ఇది కుదరదు కదా. ఏ మనిషి అయినా కానీ మొదటిగా తనను తాను ప్రేమించుకుంటాడు, తన కుటుంబాన్ని ప్రేమించుకుంటాడు, తన భార్యను, తన బిడ్డలను ప్రేమించుకుంటాడు, తనకు చెందిన వారిని, తనకు తెలిసిన వారిని, తనను అభిమానించే వారిని ఆ మనుష్యుడు ప్రేమిస్తాడు. కానీ నూతన ఆజ్ఞకు వచ్చేసరికి నీవు మొదటిగా నీకు కాని వారిని ప్రేమించగలవాలి, నీకు తెలియని వారిని సైతము నీవు ప్రేమించగలగాలి, వారిని ఆదరించగలగాలి. అదియే ఈ రోజున యేసయ్య మనకు చెప్పుచున్నటువంటి నూతనమైనటువంటి పాఠము, నూతనమైనటువంటి బోధన ఇది, ఇవ్వబడినటువంటి నూతన ఆజ్ఞ ఇది. బైబిల్ గ్రంథంలో ఈ నూతన ఆజ్ఞలలో ఒక చక్కటి ఆజ్ఞ మరొకసారి నేను మీకు తెలియచేయాలనుకుంటున్నాను. వ్యభిచారంలో పట్టుబడినటువంటి స్త్రీని యేసయ్య దగ్గరకు తీసుకుని వచ్చి, ఇదిగో ధర్మశాస్త్రము ప్రకారముగా ఈమె వ్యభిచారము చేసినది కనుక రాళ్లతో కొట్టబడి చంపబడవలెను, ఇందుకు మీరు ఆ మీ ఆలోచన ఏంటి, ఇందును గురించి మీ మీ మాట ఏంటి, మీ నీతి ఏంటి అని యేసుక్రీస్తు వారిని ప్రశ్నించి ఉండగా యేసయ్య చెప్పినటువంటి మాట, పాపము చేయనివాడు మొదటిగా రాయి వేయండి, అట్టివానికి అధికారము కలదు, అర్హత కలదని అని చెప్పి ఉండగా అందరూ విడిచిపెట్టి వెళ్ళిపోయారు. చివరిగా యేసయ్య ఆ స్త్రీతో మాట్లాడుతున్నారు కదా, అమ్మా ఎవరు నిన్ను శిక్షించలేదా? లేదు ప్రభు. అయితే నేను కూడా నిన్ను శిక్షింపనమ్మా, నీ పాపములు క్షమింపబడినవి, ఇక పాపము చేయకుము. నూతనమైనటువంటి ఆజ్ఞ, పాపము చేయకుండా ఉండుటయే నూతనమైనటువంటి ఆజ్ఞగా యేసయ్య ఆ స్త్రీకి చెప్పి ఉన్నాడు. నీ పాపములన్నింటినీ కూడా నేను కొట్టివేశా, నీ జీవితంలో చీకటి లేదు, పాపము లేదు, బలహీనత లేదు, వ్యసనములు లేవు, ఏది లేకుండా నేను తీసివేశా. అయితే ఇక నుంచి నీవు జీవించవలసిన జీవితము ఏ విధముగా అనగా పాపము చేయకుండా జీవించు అని ఆయన నూతన ఆజ్ఞను అక్కడ ఆ స్త్రీకి ఇచ్చి ఉన్నారండి.
ఎంతమందికి తెలిసి మాట? ప్రతి క్షణము యేసే సన్నిధిలో నీవు కార్చిన కన్నీటి వలన, నీ హృదయ పశ్చాత్తాపం వలన, నీ హృదయములో కలిగినటువంటి పరివర్తన వలన, నీవు ఆయన సన్నిధిలో చేసినటువంటి ప్రార్థన తీర్మానములు అంగీకరింపబడి ఆయన నీ ప్రతి పాపమును కొట్టివేసి నిన్ను కడిగి శుద్ధిని గావించి ఉండగా నీకు చెప్పినటువంటి ఆజ్ఞ పాపము చేయకము. ఇవ్వబడినటువంటి నూతనమైనటువంటి ఆజ్ఞ అది. ఆజ్ఞను పాటించిన వానికే పాపములు మన్నింపబడినటువంటి జ్ఞానము, ఆ నెమ్మది, ఓదార్పు ఆ మనుషుడు పొందుకుని ఉంటాడండి. ఈరోజు వాక్యములు కూడా మనం విని ఉన్నాం. నూతనమైనటువంటి ఆజ్ఞ ఆయన ఇచ్చి ఉన్నాడు. ఒక మనిషిగా మనం అడగొచ్చు, ఇది సాధ్యమా, ఇది కుదిరే పనేనా అని. కానీ యేసయ్య దానిని సాధ్యము చేసి చూపించాడండి. ఆయన ప్రేమలో మొదటి స్థానము నీదే. నీ కొరకు ఆయన మరణాన్ని అంగీకరించాడు. కలువరి సిలువపై కొట్టబడి మౌనము వహించి ఆయన నీ కొరకు ప్రార్థన చేశాడు. వీటన్నిటిని బట్టి మాట్లాడితే ప్రేమ ఉన్నతముగా ఉన్నదని, ఆ ప్రేమ నీకు మొదటిగా ఇవ్వబడినదని మనము తెలుసుకోవాలి. తెలుసుకున్నటువంటి రోజున ఈ నూతన ఆజ్ఞ మనందరి జీవితంలో కూడా సాధ్యము అని మనము గ్రహించగలుగుతాం. ఈరోజు మనము రెండవ పట్టణం కనుక ఒకసారి చదువుకున్నట్లే, మొదటి పట్టణం కనుక ఒకసారి చదువుకున్నట్లయితే అక్కడ పౌలు గారు ఒక నూతనమైనటువంటి విధానాన్ని, ఒక బోధనను ఆయన అక్కడున్నటువంటి ప్రజలకు పరిచయము చేస్తూ ఉన్నారండి. అపోస్తల కార్యములు అపోస్తల కార్యములు పద్నాలుగవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం నుంచి మనము చదువుతున్నట్లయితే అక్కడ ఇరవై రెండవ వచనము ప్రత్యేక విధముగా అక్కడ శిష్యుల మనసులను దృఢపరచి విశ్వాసమునందు నిలకడగా ఉండవలెనని వారిని ప్రోత్సహించిరి. మనము దేవుని రాజ్యములో ప్రవేశించుటకు పెక్కు శ్రమలను అనుభవింపవలెను అని వారికి ఆయన బోధించెను. దేవుని రాజ్యములో ప్రవేశించుటకు పెక్కు బాధలను, శ్రమలను, కష్టములను, ఇబ్బందులను మనము అనుభవించాలంట. వాటిని అనుభవింపక దేవుని రాజ్యములో ప్రవేశించుట అసాధ్యము అని పౌలు గారు చెప్పుచున్నటువంటి మాట అండి. ఇక్కడ చాలా మందికి ఉన్నటువంటి ఆలోచన ఏంటి అనగా, నేను రక్షణ పొందుకున్నాను కదా, బాప్తిస్మము పొందుకున్నాను కదా, నేను రక్షణలో ఉన్నాను కదా అని చెప్పి మనమందరం కూడా అనుకుంటూ ఉంటాం. ఒకసారి వాక్యం చదువుకున్నట్లయితే రోమీయులకు రాయబడినటువంటి లేఖ పదవ అధ్యాయము తొమ్మిదవ వచనం నుంచి మనం చదువుకున్నట్లయితే, నీ నోటితో యేసును ప్రభువు అని ఒప్పుకొని మృతుల నుండి దేవుడు ఆయనను లేవనెత్తెనని నీ హృదయమున నీవు విశ్వసించినచో నీవు రక్షింపబడదువు. ఎలయనా మానవుడు హృదయముతో విశ్వసించి నీతిమంతుడగును, నోటితో ఒప్పుకొని రక్షణను పొందును అని ఈ మా ఈ మాటలు మనకు తెలియచేచున్నవి. ఈ మాటను బట్టి ప్రతి విశ్వాసి కూడా అనుకోవచ్చు కదా, ఇదిగో యేసుక్రీస్తు వారిని రక్షకునిగా నేను ఒప్పుకున్నాను, రక్షకునిగా నేను అంగీకరించాను, ఆయన నామమందు నేను బాప్తిస్మము పొంది ఉన్నానని నీవు అనుకోవచ్చు. కానీ పౌలు గారు ఏమంటున్నారంటే, శ్రమలు పడకుండా, బాధలు అనుభవింపకుండా దేవుని రాజ్యములో ప్రవేశించలేం అని చెప్పుతున్నారండి. ఏ మనుషుడైతే యేసుక్రీస్తు వారిని సొంత రక్షకునిగా అంగీకరించాడో, ఆయన నామమందు ముద్రింపబడ్డాడో, ఆ మనుషునికి శ్రమలు తథ్యము, ఆ మనుషునికి బాధలు అధికమగును, ఆ మనుషునికి హింసలు రావచ్చు, కష్టాలు రావచ్చు, కన్నీరు రావచ్చు, ఒంటరిగా మిగలవచ్చు, తన ఇంటి వారే తనను మరణమునకు అప్పగించవచ్చు. ఇవన్నీ కూడా యేసయ్య మనకు చెప్పలేదా? ఆయనను అంగీకరించటం వలనే లోకమంతా కూడా నీకు వ్యతిరేకముగా నిలబడవచ్చు, నిన్ను నిందించి అవమానపరచవచ్చు, చివరికి నీ ప్రాణమును తీసివేయవచ్చు. అయినప్పటికీ కూడా వీటన్నిటిని గురించి నీవు భయపడవలసిన అవసరం లేదని యేసయ్య మనందరితో కూడా మాట్లాడుతున్నాడు. కారణమేంటి? నీకు ఈ లోకములో ఈ జీవితము ఘనమైనది కాదు, కానీ రానున్న జీవితములో నీవు ఘనముగా ఆ రాజ్యములో ప్రవేశింపగలిగినటువంటి అర్హతను శ్రమల ద్వారా, బాధల ద్వారా, కష్టముల ద్వారా, నిందల ద్వారా యేసుక్రీస్తు వారిని బట్టి నీవు కలిగిన వాడవైతే ఆ రాజ్యములో ఘనుడిగా, గొప్పవాడిగా, ఒక ఉన్నతుడిగా ఎంచబడతావు. యేసుక్రీస్తు వారి శిష్యులండి, పన్నెండు మంది శిష్యులు, ఒక్కరు మినహాయించి మిగిలిన వారందరూ కూడా ఏ విధమైనటువంటి హతసాక్షి మరణాన్ని వారు పొందుకున్నారో మనకు తెలుసు కదా. సజీవముగా చర్మము వలవబడిన వ్యక్తి మరొకరైతే, మంటలలో కాల్చబడిన వారు ఒకరైతే, బాణముల వలన ఈట వలన పొడవబడిన వారు కొంతమంది అయితే, సిలువ పైన పై క్రిందులుగా తలక్రిందులుగా వేలాడబడిన వారు మరొకరైతే, దేవుని నామము కొరకు శిరచ్ఛేదనము కావించబడిన వారు ఒకరైతే, ఈ విధముగా యేసుక్రీస్తు వారి యొక్క శిష్యులు తమ ప్రాణములను అర్పించారండి. ఈ ప్రాణత్యాగము ఎవరి నిమిత్తము? ఒక నామము నిమిత్తము. ఆ నామము నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు వారి నామము. ఆ నామము నిమిత్తమే శ్రమ, ఆ నామము నిమిత్తమే ఇబ్బందులు, ఆ నామము నిమిత్తమే బాధలు. వాటన్నిటికీ కూడా దేవుడిచ్చినటువంటి ధన్యత పరలోక రాజ్యము. ఆ రాజ్యములో ఆయనతో కలిసి సింహాసనంపై కూర్చునేటువంటి ధన్యత, తీర్పు తీర్చేటువంటి అధికారము వారికి ఇవ్వబడింది. రీసెంట్గా కొన్ని రోజుల క్రితం మనం విన్నాం, పాస్టర్ ప్రవీణ్ పగడాల గారు దేవుని సేవకునిగా దేవుని రాజ్యమును ప్రకటించుచు ఆయన కొరకు ఒక హతసాక్షిగా మార్చబడినటువంటి ఒక సేవకుడైన తన ప్రాణమును దేవుని నామము కొరకు, ఆయన సువార్త పరిచర్య కొరకు ఆయన త్యాగం చేశాడండి. కానీ మన జీవితంలో ఇబ్బందులు ఉన్నాయి, సమస్యలు ఉన్నాయి, శోధనలు ఉన్నాయి, బాధలు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఎలా వచ్చినాయి అంటారు? స్వకీయ దురాశలు కాదా? దురభిమాన పాపము కాదా? లోక సంబంధమైనటువంటి ఆశలు, వ్యవహార శైలి కాదా? ఒక మనుష్యుడు ఉన్నాడండి. ఆ మనుష్యుడికి మాట్లాడుట తెలీదు. నోటికి ఏ మాట పడితే ఆ మాట మాట్లాడుతూనే ఉంటాడండి. తన మాట వలన ఆ మనుషుడు దెబ్బలు తిన్నాడంట. ఆ మాటల వలన దెబ్బలు తినింది ఏ వలన, ఏ కారణాన్ని బట్టి? యేసుక్రీస్తు వారిని బట్ట, ఆయన రాజ్యమును ప్రకటించిన బట్ట, ఆయన కొరకు సాక్షిగా నిలవటాన్ని బట్ట కాదు కదా. తన నోటి వలన మాట్లాడకూడని మాటలు మాట్లాడటం వలన కదా దెబ్బలు తగిలాయి. వెళ్ళకూడని స్థలములలో వెళ్ళుట వలన కదా నీ జీవితంలో నీకు సమస్యలు, చేయకూడని పనులు చేయటం వలన కదా రోగాలు. స్వకీయ దురాశల వలన, దురాభిమాన పాపము వలన నీ జీవితంలో నీకు సమస్య వస్తే ఆ సమస్య యేసయ్యను గురించి కాదు, ఆయన రాజ్యమును ప్రకటించడం కొరకు కాదు, ఆయన సేవను జరిగించడం వలన వచ్చినటువంటిది కాదు. కానీ పౌలు గారు చెప్పుచున్నారు కదా, నీవు గనక ఆయనను రక్షకునిగా అంగీకరిస్తే నీ జీవితంలో సమస్యలు వస్తాయి, బాధలు వస్తాయి, కన్నీళ్ళు వస్తాయి, ప్రపంచమంతా నిన్ను వ్యతిరేకించింది అని చెప్పుచు ఆయన రాజ్యము నిమిత్తము శ్రమలు అనివార్యమే.
అని ఆయన చెప్పుచున్నాడండి. యేసయ్య చెప్పాడు కదా, నా నిమిత్తము లోకము మిమ్ము ద్వేషించినప్పుడు మీరు ధన్యులు అని చెప్పుచు, మీరు ఇరుకు మార్గమున ప్రవేశించండి, విశాల మార్గమున ప్రవేశించేయదు, ఇరుకు మార్గమున ప్రవేశించండి, ఆ మార్గము మిమ్ము నిత్య జీవమునకు చేర్చును. ఇరుకు మార్గము యేసయ్య మార్గము, ఆయన సిలువను ఎత్తుకొని ఆయనను వెంబడించేటువంటి మార్గము, అది సులువు తరము కాదు. ఈ ఇరుకు మార్గములో ఇబ్బందులున్నాయి, శ్రమలున్నాయి, కష్టముంది, బాధ ఉంది, కన్నీళ్ళున్నాయి, అనేక రకములుగా ఒత్తిడి ఉన్నది. వీటన్నిటిని బట్టి ఆ ప్రయాణాన్ని సాగించటం వలన నీ యజమానుడు సంతోషపడతాడు. నీ యజమానుడు సంతోషపడితే నీకు రానున్న బహుమానము పరలోక రాజ్యము, ఆ రాజ్యములో ఘనత నీకు ఇవ్వబడిద్ది. నూతనమైనటువంటి బోధన విధానము ఇక్కడ మనము ఈ రెండవ పట్టణంలో, మొదటి పట్టణంలో వింటూ ఉన్నాం. మరి యేసయ్య కొరకు నీవు అనుభవించినటువంటి శ్రమ ఏంటి? యేసయ్య కొరకు నీవు పొందుకున్నటువంటి ఇబ్బంది ఏంటి? యేసయ్య కొరకు ఏ రూపంలోనైనా సరే శ్రమను అనుభవించావా? బాధ వచ్చిందా? ఏ విధంగానైనా సరే నీ జీవితంలోనికి ఒక చిన్న సమస్య వచ్చిందా? ఆలోచించేద్దాం. చదవబడినటువంటి రెండవ పట్టణంలో అక్కడ మనం వింటూ ఉన్నాం. దర్శన గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము ఒకటవ వచనం నుంచి ఐదవ వచనం వరకు మనము చదువుకున్నట్లయితే, నాలుగవ వచనములో వారి నేత్రముల నుండి వెలువడు కన్నిటిని ఆయన తుడిచివేయును, ఇక మృత్యువు గాని దుఃఖము గాని ఏడుపు కాని బాధ కాని ఏమాత్రము ఉండబోదు, పాత విషయములు గతించినవి అని ఆయన పలుకుచున్నాడండి. రానున్నటువంటి జీవితంలో కష్టాలు లేవు, బాధలు లేవు, కన్నీరు లేవు, మృత్యువు లేదు, మరణము లేదు, అవినీతి అక్రమము ఏమీ లేదు, వర్గ విభేదాలు లేవు, దౌష్ట్యము లేదు, మరణకరమైనటువంటి పాపము లేదు, అన్నీ కూడా నాశనము చేయబడినవి. ఆయన నీ కన్నిటిని తుడిచి ఇక మరెన్నడను కూడా నీవు కన్నీరు విడవక శాంతి సమాధానములతో జీవించేటువంటి జీవితము నీ కొరకు దాచబడి ఉన్నది. ఈ జీవితము నీవు పొందుకోవాలి అనంటే తప్పక నూతన ఆజ్ఞను నీవు పాటించాలి. తప్పక నూతనమైనటువంటి బోధనను నీవు అంగీకరించాలి. నీవు అంగీకరించిన రోజున నీకు రానున్నటువంటి ఆ దీవెన నూతనమైనటువంటి స్థలములో నూతనపరచబడినటువంటి ఆలోచనతో, నూతనపరచబడినటువంటి ప్రవర్తనతో క్రొత్త భూమిలోనికి, క్రొత్త దివిలోనికి మనము చేర్చబడబోతున్నాం. ఆ దీవెనలో సమస్యలు లేవు, ఆ దీవెనలో ఇబ్బందులు లేవు. ఇది యేసయ్య నీ కొరకు దాచించినటువంటి బహుమానము. నూతన ఆజ్ఞను పాటించట ద్వారా, నూతన బోధనను అంగీకరించట ద్వారా, అంగీకరించి శ్రమల ద్వారా నీవు ఆ బహుమతిని మనమందరము కూడా పొందుకోవాలని దేవాతి దేవునికి ప్రార్థన చేద్దాం. దేవుడు మనలను దీవించునుగాక. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, చెప్పబడినటువంటి ఈ వాక్యము మీ జీవితానికి దీవెనకరముగా, మీ మనస్సుకు అంగీకారముగా మార్చబడినట్లయితే అనేక మందికి ఈ వాక్యమును షేర్ చేయటానికి ప్రయత్నం చేయండి. తద్వారా మనము అందరము కలిసి దేవుని దీవెనలు పొందుకుందాం. దేవుడు మనలను దీవించునుగాక. ఆమెన్.